ఈ జ్యేష్ఠ మాసంలో ధనుస్సు రాశి వారికి మంచి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించడానికి అత్యధికంగా కృషి చేస్తారు. వృత్తిలో కూడా వీరికి తగినటువంటి గుర్తింపు అనేటువంటిది వీరు పొందగలుగుతారు. వ్యాపారంలో కూడా లాభం అనేటువంటిది కలుగుతుంది. ఆర్థిక లాభం కూడా వీరికి చేకూరుతుంది. బంధుమిత్రుల యొక్క సమాగమం కూడా, అంటే ఇదివరకు ఎవరైతే విడిపోయి ఉన్నారో ఆ బంధువులు వీళ్ళందరూ కూడాను కలిసేటువంటి ఆ యొక్క ఆవశ్యకత అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది ఈ యొక్క మాసంలో, జ్యేష్ఠ మాసంలో. అంతేకాకుండా ముఖ్యంగా వీరు వీరి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేటువంటిది కనపరచాలి. మానసికమైనటువంటి ఒత్తిడికి లోను కాకుండా ఉండటం అనేటువంటిది చాలా ఉత్తమము. వీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కూడా శ్రద్ధ కనపరచడం అనేటువంటిది కూడా చాలా ఉత్తమము. ఈ రాశివారి నిత్యము దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయటం, అదేవిధంగా కాలభైరవాష్టకాన్ని కనుక నిత్యము చదువుకుంటే మంచి శుభ ఫలితాలు ధనుసు రాశి వారికి ఏర్పడతాయి.